Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. రైలు కదలాలంటే ఇసుక అవసరం. తొంభై తొమ్మిది శాతం మందికి తెలియని నిజం ఇదే. రైలు కదలాలంటే ఇసుక ఉండాల్సిందే, అవునా? నిజమా అనుకుంటున్నారా? నిజమే. రైలు నడవడానికి ఇసుక కావాలి. భారీ రైలుకు చిన్న ఇసుక రేణువుకి సంబంధం ఏంటి అని ఆలోచిస్తున్నారా? ఇసుక రైలుకు ఎంత అవసరమో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. భారతీయ రైల్వే ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద రైలు నెట్వర్క్గా పేరు పొందింది. భారతీయ రైల్వేలో నిత్యం ఎంతో మందిని తమ గమ్యస్థానాలకు చేరుస్తుంది. దేశవ్యాప్తంగా దాదాపు అరవై ఎనిమిది వేల రూటు కిలోమీటర్ల రైల్వే మార్గం ఉంది. రైలులో సురక్షిత ప్రయాణంతో పాటు తక్కువ ఛార్జీలతో ప్రయాణించవచ్చు. దేశవ్యాప్తంగా ప్రతిరోజు వేల మంది రైలు మార్గంలో ప్రయాణిస్తున్నారు. అయితే వాతావరణం అనుకూలించనప్పుడు రైలు అంటే ట్రైన్ నడపడంలో లోకో పైలట్ ఇబ్బందులు పడతారు. అయితే ఈ సమస్యలకు ఇంజన్లోని శాండ్ బాగ్స్ పరిష్కారం చూపుతుంది. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. వర్షాలు పడినప్పుడు లేదా పొగమంచు గ్రీజ్ కారణంగా రైల్వే ట్రాకులు తడిసిపోతుంటాయి. దీంతో రైలు ముందుకు కదలడానికి మొరాయిస్తుంటుంది. ఇలాంటి సమయంలో లోకో పైలట్ వెంటనే ఓ స్విచ్ నొక్కుతాడు. దీంతో రైలు ముందుకు కదులుతుంది. రైలు ఇంజన్ అమర్చిన ఇసుక పెట్టి ద్వారా ఈ సమస్యను అధిగమించవచ్చు. తడి ట్రాకుల కారణంగా రైలు వేగాన్ని అందుకోవడంలో సమస్య తలెత్తుతుంది. చక్రం ముందుకు కదలకుండా అది ఉన్న చోటునే తిరగడం ప్రారంభిస్తుంది. ఈ సమస్యను అధిగమించేందుకు రైళ్లను నడిపే లోకో పైలట్లు ఇసుక బాక్సులను ఉపయోగించి ట్రాకులపై ఇసుకను చల్లుతుంటారు. దీని కారణంగా ట్రాకులు రైలు చక్రాల మధ్య ఘర్షణ పెరుగుతుంది. రైలు సరైన వేగంతో ఎలాంటి వాతావరణంలోనైనా ముందుకు దూసుకుపోతుంది. ఇసుక పెట్టెను ఉపయోగించడానికి లోకో పైలట్ ముందుగా సౌండర్ స్విచ్ని నొక్కుతాడు. వెంటనే ఇసుక పెట్టె నుంచి ట్రాకులపై పొడి ఇసుక పడుతుంది. ఫలితంగా వీల్ స్లిప్ తగ్గి రైలు సులభంగా ముందుకు కదులుతుంది. దీనికోసం ప్రతి రైలులోనూ సౌండ్ బాక్సులు ఏర్పాటు చేసి ఉంచుతారు. మెత్తని పొడి ఇసుకను ఉంచుతారు. పాతకాలపు ట్రైన్లలోనే కాదు, ప్రస్తుతం ఉపయోగిస్తున్న ఆధునాతన ట్రైన్లలోనూ ఇదే పద్ధతిని ఉపయోగిస్తున్నారు. అందుకే రైలు కదలాలంటే ఇసుక ఉండాలి. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.